హాయ్ అండి, Kaushalam survey work from home గురించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్వ్యూ ఉంటుందండి. ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయట్లేదు అనమాట. ఆ ఇంటర్వ్యూ కూడా సచివాలయం సిబ్బంది చేస్తారనమాట. సచివాలయంలోనే జరుగుతుందన్నమాట. వాళ్ళే మనల్ని ఇంటర్వ్యూ అనేది చేస్తారనమాట. ఈ కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూ చేయడానికి ముందు సచివాలయం వాళ్ళకైతే ఎగ్జామ్ పెడుతున్నారనమాట. ఎవరికి ఎగ్జామ్ పెడుతున్నారు అంటే, ఎందుకంటే ఈ సర్వే చేసుకున్న వాళ్ళకి వాళ్ళే ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి వాళ్ళకి దీని మీద అయితే ఎగ్జామ్ పెడుతున్నారనమాట. అంటే రేపు 6వ తారీఖు అంటే నవంబర్ 6వ తారీఖున ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారనమాట. అంటే ఈ ఎగ్జామ్ ఎవరికి ఉంటుంది అంటే డిజిటల్ అసిస్టెంట్ అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళే ఈ సర్వే చేసుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి వాళ్ళిద్దరు ఇంటర్వ్యూ చేస్తారండి. వాళ్ళే ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్ అయితే పెడుతున్నారనమాట. డిజిటల్ అసిస్టెంట్ అలాగే ఇంజనీర్ అసిస్టెంట్ కి అయితే ఎగ్జామ్ పెడుతున్నారు. ఇప్పటికే హెడ్ ఫోన్స్, వెబ్ క్యామ్స్ ఇవన్నీ కూడా సచివాలయం పంపించడం జరిగింది కదా, వాటి మీద అయితే ఎగ్జామ్ పెడుతున్నారు. A to Z ఇవన్నీ కూడా ట్రైన్ చేస్తున్నారన్నమాట. వాళ్ళకైతే వాళ్ళిద్దరికి ఎగ్జామ్ పెట్టిన తర్వాత క్వాలిఫై అయితే ఓకే, లేదంటే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనమాట. ఫెయిల్ అయితే మళ్ళీ చేస్తారనమాట.
హెడ్ ఫోన్స్, వెబ్ క్యామ్స్ పంపించారు కదా, అవి ఎలా వర్క్ చేస్తున్నాయి, వాటిని ఎలా వాడాలి, ఇంటర్వ్యూ ఎలా చేయాలి, దాని మీద అయితే ఎగ్జామ్ అయితే పెడుతున్నారనమాట. ఈ సర్వే గురించి ఇంటర్వ్యూ ఎలా చేయాలో అనేది పూర్తిగా ట్రైన్ చేస్తున్నారనమాట. అందుకే వాళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నారు.
ఇదైతే ఒక బిగ్ అప్డేట్ అనండి. ఎందుకంటే ఎగ్జామ్ ఉంటుంది ఎగ్జామ్ ఉంటుందని చాలా మంది అనుకున్నాం కదా, ఎగ్జామ్ అయితే ఉండట్లేదు అనమాట. ఓన్లీ ఇంటర్వ్యూ ఉంటుంది. అది కూడా సచివాలయం వల్ల చేస్తారు. బయట నుంచి వచ్చి ఎవరు చేయట్లేదు అనమాట. సచివాలయం వల్ల చేస్తారు. సచివాలయంలో ఉన్న వాళ్ళని డిజిటల్ అసిస్టెంట్ అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి వేరే అధికారులు వచ్చి ఎగ్జామ్ అనేది పెడుతున్నారనమాట. కాబట్టి కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న ఎవరికి కూడా ఎగ్జామ్ అనేది ఉండట్లేదు అనమాట. ఓన్లీ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ ఆధారంగానే సెలక్షన్ అనేది చేస్తారనమాట. సెలక్షన్ చేసిన తర్వాత వాళ్ళే ట్రైన్ చేసి జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సర్వే చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా టెన్షన్ పడ్డారండి. ఎందుకంటే ఎగ్జామ్ అంటున్నారు, ఎగ్జామ్ ఎలా చేయాలి, ఎలా రాయాలి, సిలబస్ ఎలా ఉంటుందో తెలియదు, ఇవన్నీ కూడా చాలా టెన్షన్ పడ్డారు. వేరే అధికారులు వచ్చి ఇంటర్వ్యూ చేస్తారంటున్నారు, ఎగ్జామ్ పెడతారు అంటున్నారు, ఇవన్నీ కూడా కొంచెం టెన్షన్ గా ఉంది అని చాలా చాలా మంది టెన్షన్ పడ్డారు. అలా ఏం లేదండి, సచివాలయం వాళ్ళే మనల్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఎగ్జామ్ అయితే వాళ్ళకు ఉంటుంది, ఇంటర్వ్యూ అయితే మనకు ఉంటుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ పడద్దు. నిన్న ఈ కౌశలం సర్వే గురించి సచివాలయ సిబ్బందికి టెలికాన్ఫరెన్స్ అయితే జరిగిందనమాట. అందులో భాగంగా ఈ కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఈ కొత్తగా వచ్చిన అప్డేట్ ప్రకారం కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న ఎవరికి కూడా ఎగ్జామ్స్ అనేది ఉండట్లేదండి. ఓన్లీ ఇంటర్వ్యూ ఉంటుంది. అది కూడా సచివాలయం సిబ్బంది మనల్ని ఇంటర్వ్యూ చేస్తారు. అది కూడా మనకి డిజిటల్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళే ఇంటర్వ్యూనే చేస్తారనమాట. మనకంటే ముందు వాళ్ళకి ఎగ్జామ్ అనేది దీని గురించి జరుగుతుంది. అంటే రేపు నవంబర్ 6వ తారీఖున సచివాలయం వాళ్ళకి ఈ ఎగ్జామ్ పెట్టి ఈ సర్వే గురించి పూర్తిగా ట్రైన్ చేస్తున్నారనమాట. కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి త్వరలోనే మనకి మెసేజ్ కానీ మెయిల్ కానీ రావచ్చు. అప్పుడు సచివాలయంకి వెళ్ళి సచివాలయం సిబ్బంది చేసే ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. దాని ద్వారానే సెలక్షన్ అయితే చేస్తారనమాట. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారి నేమ్స్ అన్ని కంపెనీస్ పంపించి వాళ్ళు కంపెనీస్ ద్వారా ట్రైన్ చేస్తే జాబ్ అనేది ఇస్తారనమాట. ఈ రోజుతో అంటే నవంబర్ 5వ తారీఖుతో లాస్ట్ డేట్ అయితే అయిపోతుందండి కౌశలం సర్వే చేసుకోవడానికి.
ఈ రోజే లాస్ట్ డేట్ అనమాట. ఎవరైతే ఇంకా సర్వే చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వేని పూర్తి చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదనమాట. ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేస్తారనమాట. ఇదండి కౌశలం సర్వే గురించి వచ్చిన ఒక బిగ్ అప్డేట్ అనమాట. ఎవరికి కూడా అంటే కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న ఎవరికి కూడా ఎగ్జామ్స్ అనేవి లేవన్నమాట. ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారానే సెలక్షన్ చేస్తారు. అది కూడా సచివాలయంలోనే ఇంటర్వ్యూ చేస్తారండి మనల్ని. అలాగే డిజిటల్ అసిస్టెంట్, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ మనల్ని అయితే ఇంటర్వ్యూ చేస్తారనమాట. ఇంటర్వ్యూ అయితే ఈ సర్వే చేసుకున్న వాళ్ళ గురించి ఉంటుంది. ఈ సర్వే గురించి అయితే సచివాలయం వాళ్ళకైతే ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఇదండి ఈ కౌశలం గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.